మావోయిస్టులకు సంబంధించినటువంటి అంశాల్లో చాలా కీలకంగా చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ హిడ్మా ఎన్కౌంటర్ ఏం జరుగుతుంది? వాస్తవంగా 350 మంది అతని అండర్లో ఉంటారు. నక్సలైట్లలో ఓ రకంగా సైనికాధిపతి అతను, సైనికాధిపతి లాంటి నక్సల్స్కి. అంటే ఒక దేశం కింద నక్సలైట్లను చూసుకుని, ఎందుకంటే వాళ్ళు ఒక దేశంగా తయారవ్వాలని కదా, అలాంటి దానికి ఒక సైనిక చీఫ్ లాంటి అతను. అట్ the same time 7 భాషల్లో ప్రావీణ్యం ఉన్నాడు. అయితే ఆంధ్రాని ఎంచుకోవడం అతని కర్మ, ఆంధ్రాలో షెల్టర్ తీసుకోవాలనుకోవడం అతని కర్మ, అదే కర్మ హిట్ బ్యాక్ అనమాట అతన్ని. ఇక్కడ పప్పులపాలెం సంథింగ్ ఆ ఏరియా ఉంటుంది, అక్కడి నుంచి 4 ప్రాంతాలకు వెళ్ళొచ్చు. అటు ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళొచ్చు, ఇటు పక్కన ఒరిస్సా వైపు వెళ్ళొచ్చు, అటు తెలంగాణ వైపు వెళ్ళొచ్చు. ఇట్లా అక్కడికి వచ్చిన తర్వాత ఇటు ఎంచుకున్నట్టు కనబడుతుంది అన్నటువంటిది నిపుణులు చెప్తున్నటువంటి లెక్క. దాంట్లో